నమస్తే, నేను ప్రశాంత్. గత ప్రభుత్వంలో ఎమ్మెల్సీ అనంతబాబు ఏదైతే తన డ్రైవర్ మర్డర్ కేసు ఏదైతే ఉందో, గత ప్రభుత్వంలో అసలు ఏం జరిగింది ఏంటి అనేది అయితే నిజానిజాలు బయటకు రాలేదు. ఇప్పుడు ఆ కేసు మళ్ళీ రీఓపెన్ అయింది. ఈ కేసు మీద అసలు ఏం జరుగుతుంది, నిజానికి ఆ మర్డర్ కేసు ఎలా జరిగింది ఏంటి అనే విషయాలు అయితే తెలుసుకుందాము. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు జనసేన అఫీషియల్ స్పోక్స్ పర్సన్ శ్రీనివాస్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, ఈ అసలు ఏం జరిగింది? ఆ గత ప్రభుత్వంలో ఈ మర్డర్ కేసు తనే చేశాడు, డెలివరీ డోర్ డోర్ డెలివరీ కూడా చేశాడు, ఇవన్నీ కొన్ని కొన్ని ఆరోపణలు అయితే మనకి వినిపించాయి. సో అసలు నిజానిజాలు ఏంటి?
ఆరోపణలు కాదు ప్రశాంత్, దాని మీద ఒప్పుకున్నాడు అతను. కాకినాడలో జరిగినటువంటి ఆ మర్డర్లో తన డ్రైవర్ని చంపేసి వారి ఇంటికి పార్సల్ చేసి ఇచ్చిన విషయాన్ని బయటకు వచ్చిన తర్వాత అతను ఒప్పుకున్నాడు. జైల్లో ఉన్నాడు, జైలు జీవితం అనుభవించాడు, బయటకు వచ్చాడు. రెండు వేల ఇరవై రెండులో జరిగినటువంటి విషయం అది. ఆ మర్డర్ జరిగిన తర్వాత ఎనభై ఎనిమిది రోజుల వరకు పోలీసులు ఛార్జ్షీట్ వేయలా. తర్వాత రెండు వేల ఇరవై మూడులో మళ్ళీ మళ్ళీ ఇంకో ఛార్జ్షీట్ వేశారు. అంటే కేవలం అనంతబాబు అన్న వ్యక్తిని రక్షించడానికి, అతను బెయిల్ తీసుకురావడానికి అనుకూలంగా ఉన్నటువంటి వాతావరణం అంతా ఆ రోజు పోలీసులు సృష్టించారు అనేటువంటిది ఆరోపణలు.
అవును.
ఈ రోజున ప్రభుత్వం ఏం చేసింది, కూటమి ప్రభుత్వం దాంట్లో ఉన్నటువంటి నిజానిజాలు తేల్చమని అతను ఒప్పుకున్నాడు. ఇక్కడ పాయింట్ ఏంటంటే నేను చేయలేదు అతను అనలేదు, నేను చేశానని ఒప్పుకున్నాడు. అప్పట్లోనే అతని మీద ఏం చేసిందంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీ వారు అతని పార్టీని సస్పెండ్ చేస్తున్నాం అన్నారు. ఓ లెటర్ లీక్ చేశారు. ఆ లెటర్ మీద యారు అధికారికమైన సంతకం కూడా ఉండదు. అదే వ్యక్తి జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి ప్రతి అధికార కార్యక్రమంలో పక్కన కూర్చున్నాడు. పార్టీని సస్పెండ్ చేశారన్నావు, మరి పార్టీని సస్పెండ్ చేసిన వ్యక్తిని మీ పార్టీకి ఎమ్మెల్సీ సీట్ ఇచ్చారు కదా, మరి ఆ పదవి నుంచి ఎందుకు తొలగించలేదు?
అవును.
శాసనమండలి చైర్మన్ గారు కూడా చర్యలు తీసుకోలేదు, ఎందుకు తీసుకోలేదు? ప్రజల నుంచి వచ్చే ప్రశ్నలు ఇవన్నీ కేవలం ఇది తూతూ మంత్రంగా అతన్ని సస్పెండ్ చేసావని చెప్పి ప్రకటన చేశారు తప్ప అతని చర్యలు ఏం తీసుకోలేదు. ఎందుకంటే ప్రశాంత్, మనకు తెలియనిది ఏంటంటే రంపచోడవరం దగ్గర నుంచి అటు శ్రీకాకుళం వరకు కూడా పర్టికులర్గా ఈ అనంతబాబు అతని దురాగతాలు ఒకటి రెండు కాదు, అమాయకమైనటువంటి అక్కడ గిరిజనులను అందరిని అడ్డం పాపం చాలా వాళ్ళని పక్క తొలగించి ఎన్ని రకాలైనటువంటి దుర్మార్గాలు చేయాలి, అన్ని రకాల దుర్మార్గాలు చేశారు. ప్రకృతి సంపదనంతా దోచేశారు, వందల కోట్లు దోచారు. రౌడీయిజం అంటే మామూలు రౌడీయిజం కాదు. ఎంత ధైర్యం ఉంటే అతను ఎమ్మెల్సీ పదవిలో ఉండి ఒక దళితుడు దళితుడు అబ్బాయి సుబ్రహ్మణ్యం అనే అతను, వాళ్ళ తల్లిదండ్రులు చాలా నిరుపేదలు, ఈ రోజుకు పోరాడుతున్నారు వాళ్ళు. నా కొడుకుకి మన కొడుకుని హత్య చేశారు, మా ఇంటికి పార్టీలు చేశారు, మా న్యాయం చేయండి అని చెప్పేసి అని ఈ రోజుకి పోరాడుతున్నారు.
మర్డర్ చేసి నేనే మర్డర్ చేశానని చెప్పేసి ఒప్పుకున్నాడు. ఒప్పుకున్న వ్యక్తిని కూడా రక్షించింది ఆ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
అసలు నిజానికి ఎందుకు మర్డర్ చేయాల్సి వచ్చింది అతన్ని?
అవన్నీ అదే అది ఇప్పుడు బయటకు వస్తాయి.
హ్మ్.
ఎందుకంటే మర్డర్ చేయడానికి అనేక కారణాలు ఉండొచ్చు, మనకి తెలియని కోణాలు ఉండొచ్చు,
ఇప్పుడు ఇతనికి ఇతని విషయాలు ఎన్నో డ్రై అంటే మనకి మన ఇంట్లో విషయాలు ఎవరికి తెలిసినా తెలియకపోయినా కానీ అవును.
ఇంట్లో పని వాళ్ళకి డ్రైవర్లకి తెలుస్తుంది. అంటే అటువంటిది ఏమన్నా ఉన్నాయా, దీంట్లో అక్రమ సంబంధాలు ఏమన్నా ఉన్నాయా, లేకపోతే ఆర్థిక లావాదేవీలు ఏమన్నా ఉన్నాయా, ఏమున్నాయన్నది పోలీసుల విచారణలో తెలుస్తారు.
హ్మ్.
నేను అంటుంది అతను బాధ్యతాయుతమైనటువంటి ఎమ్మెల్సీ. ఎమ్మెల్సీ అంటే ఏంటంటే శాసనమండలిలో పెద్దల సభ, గౌరవంగా ఉండే పెద్దల సభ.
అవును.
పెద్దల సభలో ఇటువంటి గద్దలా, ఇటు దళితులను మర్డర్లు చేసి ఇది చేసిన వ్యక్తులకి ఒక ఎమ్మెల్సీలో అసలు అడుగు పెట్టడానికి, ఆ దేవాలయం లాంటి శాసనమండలి అడుగు పెట్టడానికి అర్హత ఉందా?
హ్మ్.
అటువంటి వ్యక్తులందరినీ పంపించాడు జగన్మోహన్ రెడ్డి. అటువంటి వ్యక్తులే కావాలి అతనికి. అతను బయటకు వచ్చి జైలు నుంచి బయటకు వచ్చినప్పుడు ఏదో స్వాతంత్ర సమరయోధుడు వచ్చినట్టు అతనికి ఊరేగింపులు, నినాదాలు, మరి మనుషులా మృగాలా మనకు అర్థం కాంది.
అవును.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ప్రశాంత్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి ఎక్కువగా నైంటీ పర్సెంట్ సహకరించింది ఎవరంటే దళితులే.
హ్మ్.
అంటే అతను చెప్పిన మాటలు నమ్మో, లేకపోతే అతను ఇచ్చిన హామీలు నమ్మో, లేకపోతే అతని తండ్రి రాజశేఖర రెడ్డి గారి ఫోటో పెట్టుకున్నాడు కాబట్టి అది నమ్మో, మాకేదో న్యాయం చేస్తాడో అనేటువంటిది నమ్మిన వ్యక్తులు దళితులు ఎక్కువగా మెజార్టీగా.
అవును.
కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత చూడండి, డాక్టర్ సుధాకర్ దగ్గర నుంచి డ్రైవర్ సుబ్రహ్మణ్యం వరకు దళిత సమాజాన్ని ఎన్ని రకాలుగా హింసించాలి, ఎన్ని రకాలుగా వాడుకున్నాడు. అందుకనే మన ఎన్నికల్లో బుద్ధి చెప్పారు.
హ్మ్.
కొంతమంది ఇంకా ఆ మైకులో ఉన్న వాళ్ళు ఉన్నారులేండి, అంటే కులమో మతమో ప్రాంతం కొన్ని ప్ర ప్రభావాలు చూపిస్తూ ఉంటాయి. కానీ సమాజంలో ఇటువంటి వ్యక్తులు తిరుగుతూ తిరగచ్చా, తిరిగే అవకాశం ఇవ్వచ్చా? ఈరోజు ముప్పాళ్ళ సుబ్బారావు గారిని న్యాయవాదినిగా మన రాష్ట్ర ప్రభుత్వం నియమించింది. నాకు మంచి మిత్రులైన, చాలా పౌర హక్కుల నేతగా అతనికి మంచి పేరు ఉంది, పేద ప్రజల తరపున నిలబడతాడైనా అద్భుతంగా మాట్లాడగలడు, అతన్ని నియమించింది. సరే, నిజాలు ఖచ్చితంగా వస్తాయి కదా. సరే, నేనేమంటున్నానంటే తప్పు ఒప్పుకున్న వ్యక్తి కంటిన్యూస్ ఇంకా ఎమ్మెల్సీ పదవిలో ఉన్నాడు.
హ్మ్.
సమాజానికి మనం ఏమిటువంటి సంకేతం ఇస్తున్నాం? ఒక పెద్దల సభలో ఇటువంటి వ్యక్తుల్ని పంపించడమే కాకుండా అతని మీద పార్టీ చర్యలు తీసుకున్నా కూడా మరి శాసనమండలి చైర్మన్ గారు అతన్ని ఎందుకు మరి అతన్ని సభ్యత్వం రద్దు చేయాలి కదా.
అవును.
రద్దు చేయకుండా ఈ రోజుకి కొనసాగుతుంది, ఈ రోజుకి టిల్ ఈ రోజు కూడా అతను కొనసాగుతున్నాడు, బయట బయట బెయిల్ మీద చక్కగా తిరుగుతున్నాడు. మరి ఇంకా అటువంటి వ్యక్తులకి, ఇంకా దళితులకి, పేదవారికి, బడుగు బలహీన వర్గాలకి ఎటువంటి నమ్మకం ఉంటుంది? అంటే మన ప్రశ్న అది. అనంతబాబా మరో వ్యక్త మరో వ్యక్త మరో వ్యక్తి అని కాదు, తప్పు ఒప్పుకున్న వ్యక్తిని కూడా పదవిలో కొనసాగించడం అనేది మనకు మన భారతదేశంలో ఎక్కడ జరగదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మన రాష్ట్రంలో జరుగుతుందేమో. నేనేమంటున్నానంటే ఈ రోజుకైనా ఏపీ కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా దళిత కుటుంబానికి న్యాయం చేసేటువంటి ఉద్దేశంతో ముప్పాళ్ళ సుబ్బారావు గారిని న్యాయవాదిగా అక్కడ పెట్టి దాని మీద ఉన్న నిజ నిజాలు తేల్చమని చెప్పి చెప్పింది. అంటే గత ఐదు సంవత్సరాలు ఏమైందంటే పోలీసుల్లో చాలామంది నేను ఇందాక చెప్పినట్టు ఎనభై ఎనిమిది రోజులకు షార్ట్ షీట్ ఇలా ఎనభై ఎనిమిది రోజుల దాకా ఎక్కడన్నా జరుగుద్దా?
అవును. హ్మ్. లేదు.
చిన్న దొంగతనం జరిగితే ఇమ్మీడియట్గా ఛార్జ్ షీట్ వేసేస్తాం, లోపల ఆడేస్తారు కదా. మరి అతనికి ఎనభై ఎనిమిది రోజుల వరకు పోలీసులు ఎందుకు ఛార్జ్ షీట్ వేయలేదు అంటే వెనకాల ఎటువంటి శక్తులు ప్రభావం చూపించినాయి? పోలీసులే చేశారా, లేకపోతే వాళ్ళ మీద ఒత్తిడితోటి ప్రభుత్వం ఒత్తిళ్ళు ఏమన్నా ఉన్నాయా? అప్పుడు ప్రభుత్వం ఏదో మనకు తెలియదు కదా. ఇవన్నీ బయటికి రావాలి. నేను అంటుంది అనంతబాబా మరో వ్యక్తి అనే కాకుండా ఇటువంటి సమాజంలో చిచ్చు పెట్టే వ్యక్తులు, అంటే కనీసం అంటే విలువలు కూడా లేని వ్యక్తులు ఈరోజు సమాజంలో తిరగడానికి అనర్హులు. ఖచ్చితంగా వాళ్ళ మీద నిజానిజాలు బయటకు తేలాలి. కూటమి ప్రభుత్వం అన్నీ తెలుస్తుందని చెప్పేసి నమ్మకం అయితే మాకుంది. ఖచ్చితంగా కుటుంబానికి న్యాయం మాత్రం చేయాలి, ఇదే మేము కోరుకునేది.
ఈ యొక్క మర్డర్ కేసు అనే కాదు, ఇంకా అతని మీద ఎన్నో కేసులు ఉన్నాయి. అతను కూడా ఎన్నో భూ కబ్జాలు చేశాడు, ఇలాంటివి కూడా ఉన్నాయని చెప్పేసి అయితే బయటకు వస్తూ ఉన్నాయి. సో ఇ- ఇవి కూడా ఉన్నాయి.
ఇవి నేను ఖచ్చితంగా, ఎందుకంటేనమ్మా రంపచోడవరం ఏరియాలో మాకు సంబంధించిన వ్యక్తులు కూడా కొంతమంది వ్యక్తులు ఉంటే వాళ్ళని నేను ఎంక్వైరీ చేసినప్పుడు అంటారు, ఒక విధమైనటువంటి ఒక ప్యారలల్ గవర్నమెంట్ నడుస్తుంది అక్కడ.
ఉమ్.
వీళ్ళు ఎంత చెప్తే అంత, వీళ్ళు ఎంత చెప్తే అంత. అది అడవి అటవీ సంపదను దోచేయాలన్నా, లేకపోతే ఒక విధమైనటువంటి సామాన్య రౌడీజం చేయాలన్నా, కొంతమందిని ఆ గంజాయి బ్యాచ్ అంతా పెట్టుకుని ఎటువంటి దుర్మార్గాలు చేయాలి, అటువంటి దుర్మార్గాలు చేసినటువంటి వ్యక్తులు వీళ్ళు. వీళ్ళకి మళ్ళీ ఈస్ట్ గోదావరిలో బంధువర్గం, పెద్ద పెద్ద వ్యక్తులు బంధువర్గాలు ఉన్నారు.
అవును.
సరే, భార్యకి సంబంధించింది వేరే కులం అని చెప్పేసి అని అదొకటి. నేను అంటుంది అలా ఆయన వ్యక్తిగత విషయాలు మనకు అనవసరం. అతను సమాజంలో ఎటువంటి తప్పుడు పనులు చేశాడు అన్నదే మనకు కావాలి. దాని మీద విచారణ జరగాలి, ఖచ్చితంగా విచారణ జరగాలి.
ఉమ్.
అన్నీ ఇది ఒకటనే కాదు, ఇతను గతంలో ఏం చేశాడు, ఏ విధంగా అధికారం చలాయించాడు, ఏ విధంగా దుర్మార్గాలు చేశాడు, ఏ విధంగా దోపిడీలు చేశాడు, అన్నీ బయటికి రావాలి. ఉప్పాడ సుబ్బారావు గారు ఏ తేలిగ్గా వదలడైనా ఖచ్చితంగా అన్నీ బయట తీస్తాడు.
అవును.
నేను అంటుంది ఆ పేద కుటుంబానికి, దళిత కుటుంబానికి ఎవరైతే అండగా నిలబడ్డారో ఖచ్చితంగా ఆ కుటుంబానికి న్యాయం జరిగేలా అటువంటి కార్యక్రమం అయితే జరుగుద్దని మాత్రం నమ్మకం ఉంది నాకు.
Thank you sir.